సంక్రాంతి పండుగను స్వగ్రామాల్లో జరుపుకునేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో ప్రయాణాలు చేస్తుండడం వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లోని బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ఈ క్రమంలో విజయవాడలోని బస్ స్టేషన్ ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. శనివారం, ఆదివారం కలిసి రావడంతో పండగకు 4-5 రోజుల ముందే ఉద్యోగులు, ఉపాధి నిమిత్తం పట్టణాల్లో నివసిస్తున్న వారు కుటుంబ సమేతంగా ఊర్లకు బయలుదేరడంతో ప్రయాణికుల తాకిడి పెరిగింది. దీంతో ప్రయాణికులు బస్సుల కోసం గంటల తరబడి ఎదురు చూస్తున్నారు. మరిన్ని వివరాలను మా ఎన్టీఆర్ జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు.
సంక్రాంతి పండుగ వేళ ఏదైతే పల్లెలకు తమ తమ పల్లెలకు వెళ్ళటానికి అయితే మాత్రం నగరవాసులంతా మాత్రం క్యూ కట్టిన పరిస్థితి ఉంది. ఏదైతే ప్రస్తుతం బస్ స్టేషన్ కావచ్చు, అదేవిధంగా రైల్వే స్టేషన్ కావచ్చు, రెండు ప్రాంతాల్లో కూడా మొత్తం ప్రయాణికుల రద్దీ అయితే మాత్రం నెలకొందనే చెప్పాలి. అటు హైవే సంబంధించి కూడా అంటే ఎన్హెచ్ రహదారులు అన్నీ కూడా వాహనాలతో కిక్కిరిసిపోవడం, అదేవిధంగా ఇటు బస్ స్టాండ్లు కావచ్చు, అదేవిధంగా రైల్వే స్టేషన్ కావచ్చు, తమ పల్లెలకు వెళ్ళటానికి, గ్రామాలకు వెళ్ళటానికి అయితే మాత్రం ప్రయాణికులు అయితే మాత్రం ఏదైతే బాగా రద్దీ నెలకొందని చెప్పాలి. చేరుకున్నారు బస్ స్టాండ్కి. వాహనాలు రద్దీ నెలకొనడంతో మొత్తం అంతా క్యూ లైన్లో మాత్రం ఉండిపోయిన పరిస్థితి ఉంది. మనం ప్రస్తుతం బస్ స్టాండ్లో ఉన్నాము. బస్ స్టేషన్ల పరిస్థితి ఏదైతే పూర్తి స్థాయిలో వైజాగ్, కాకినాడ, అమలాపురం, అదేవిధంగా తణుకు, ఇటు రాజమండ్రి, విశాఖపట్నం ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా ప్రయాణికులతో అయితే మాత్రం కిక్కిరిసిపోయిందని చెప్పాలి. మనతో పాటు కొంతమంది ప్రయాణికులు ఉన్నారు, అడిగి చేసిన ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు, ఎక్కడికి వెళ్తున్నారు?
మేము మంగళగిరి నుంచి వస్తున్నామండి.
ఇటు తిరగండి అమ్మా, ఇటు తిరుగు, ఇటు తిరిగమ్మా.
తణుకు వెళ్ళాలండి.
తణుకు వెళ్ళాలమ్మా. ఎన్ని గంటల నుంచి ఎదురు చూస్తున్నారు?
అరగంట అవుతుందండి వచ్చి. అంతే.
ఈయనకి బాగోదా? హెల్త్ బాగోలేదు ఈయనకి.
హెల్త్ బాగాలేదండి, అది మాట్లాడలేదు.
ఏయ్యా, ఎన్ని గంటల నుంచి ఎదురు చూస్తున్నారు?
తనకి తెలదండి టైం.
ఓకే, మనతో పాటు మరికొంతమంది ఉన్నారు. అమ్మ మీరు చెప్పండి, ఎన్ని గంటల నుంచి ఎదురు చూస్తున్నారు?
1 అవర్ అవుతుంది.
1 అవర్ అవుతుంది. ఏంటమ్మా, ఏంటి బస్సుల పరిస్థితి ఎట్లా ఉంది?
కొంచెం బస్సులు ఫ్రీక్వెంట్‌గా పెంచితే ప్యాసింజర్స్‌కి బావుంటుంది.
ఓకే
చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతే.
ఓకే, మీరు ఏ ఊరు వెళ్ళాలి? తణుకు వెళ్ళాలా?
లేదు, వైజాగ్.
వైజాగ్ వెళ్ళాలి. మరికొంతమంది ఉన్నారు, అడిగి తెలుసుకుందాం వాళ్ళని కూడా. బాబు చెప్పు నాన్న, నువ్వు ఎన్ని గంటల నుంచి ఎదురు చూస్తున్నావమ్మా?
ఇప్పుడే వచ్చా.
ఇప్పుడే వచ్చావా? ఓకే, ఎలా ఉన్నాయి బస్సులు? రద్దీగా ఉన్నాయా? రష్గా ఉన్నాయా బాగా?
రద్దీగా ఉంది. రష్.
ఏ ఊరు వెళ్ళాలి?
వైజాగ్.
వైజాగ్ వెళ్ళాలి. నాన్న చెప్పు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయవాడ నుంచి.
విజయవాడ నుంచి. ఎన్ని గంటల నుంచి ఎదురు చూస్తున్నారు బస్సుల కోసం?
టికెట్స్ ఏం దొరకట్లేదు. నిన్న ఒక బస్సు ఎవరో క్యాన్సిల్ చేసి ఉంటున్నారు. ఒక సీట్ దొరికింది.
ఓకే, 3 అవర్స్ నుంచి నుంచున్నారు.
ఓ 3 అవర్స్ నుంచి నుంచున్నాను.
ఏ ఊరు వెళ్తున్నారు?
వైజాగ్ వెళ్తాం.
వైజాగ్ వెళ్తున్నారు. మరి ఏమన్నా బస్సులు ఏమన్నా ఏర్పాటు చేశారా? కొత్త బస్సులు ఏమైనా వస్తున్నాయా?
కొత్త బస్సులు వచ్చాయి కానీ జనాలకు సరిపోవు.
సరిపోదు. రైట్, ఇది ఆ పరిస్థితి. ఏదైతే మొత్తం అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా మనం చూసుకుంటే మొత్తం కిక్కిరిసిపోయింది. మొత్తం ప్రయాణికులతో అయితే మాత్రం నిండిపోయిందని చెప్పాలి. అటు హైవేల మీద కూడా మొత్తం వాహనాలన్నీ కూడా నిలిచిపోయాయి. అటు భారీ వాహనాలు కావచ్చు, అదేవిధంగా టోల్ ప్లాజాలు కావచ్చు, టోల్ ప్లాజాలు కూడా బాగా పూర్తి ఎత్తున మొత్తం అంతా కూడా వాహనాలతో మాత్రం రద్దీగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ మౌలితో కుమార్ చంద్, YK news, Vijayawada నుంచి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.